తెలంగాణ మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలు ఇప్పుడు పొలిటికల్ గా దుమారం రేపుతున్నాయి. ఫైల్ క్లియరెన్స్ పై మరోసారి స్పందించారు మంత్రి కొండా సురేఖ. తన మాటలను కొందరు వక్రీకరించారని చెప్పుకువచ్చారు. తాను మంత్రులు అని మాత్రమే చెప్పానన్న సురేఖ కాంగ్రెస్ మంత్రులని ఎక్కడా చెప్పలేదని వివరించారు. ఇక ముఖ్యంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని మంత్రులను ఉద్దేశించి తాను ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలిపారు. ఏ పనికైనా అప్పటి మంత్రులు డబ్బులు తీసుకునేవారని సురేఖ ఆరోపించారు. అయితే ఫ్రస్ట్రేషన్ లో ఉన్న బీఆర్ఎస్ తమపై తప్పుడు ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పార్టీలని చూడకుండా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని అన్నారు మంత్రి కొండా సురేఖ.
తీసుకున్నారు, మీరు పర్సంటేజీలు లేని పనులు చేయలేదు, మీరు సెలెక్టెడ్ ఫైల్స్ ను మాత్రమే మీరు తీసుకొచ్చి మీరు సంతకాలు పెట్టారు. అటువంటివి వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చే పర్సంటేజీలు వచ్చే పెద్ద పెద్ద పనులను తీసుకొని ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు దండుకొని ఈరోజు కోటీశ్వర్లై, నేను ఒక చిన్న మాట, అది నేను జనరల్ గా వాడినటువంటి మాటను దాన్ని కాంగ్రెస్ వాళ్ళకి ఆపాదిస్తున్నాను. నేను కాంగ్రెస్ మంత్రులు అనేటువంటి మాట ఎక్కడ కూడా మాట్లాడలేదు, జనరల్ గా మంత్రులు అనేటువంటి మాట మాట్లాడినా, అందరూ అని కూడా మాట్లాడలేదు, జనరల్ గా మంత్రులు అని మాట్లాడిన దాన్ని ఎవరి ఆలోచనను బట్టి వాళ్ళు దాన్ని అర్థం తీసుకోవచ్చు. అంటే ఇక్కడ టిఆర్ఎస్ వాళ్ళ మైండ్ ను బట్టి వాళ్ళు దాన్ని అర్థం చేసుకొని నేనేదో తప్పు మాట్లాడినా మా మంత్రులు అవినీతి చేస్తా ఉన్నారు అనే పద్ధతిలో నేను మాట్లాడినా అని చెప్పి ట్రోలింగ్ చేయడం చాలా బాధాకరం. వెంటనే దాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నేను సైబర్ క్రైమ్ వాళ్ళకి తప్పకుండా నేను కంప్లైంట్ ఇస్తాను. మీరు ఎందుకంటే తొండముదిరి ఊసరవెల్లి అయినట్టుగా ఈ టిఆర్ఎస్ ట్రోల్స్ ఏవైతే ఉన్నాయో, టిఆర్ఎస్ పేడ్ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు మరీ దారుణంగా కనీసం వాళ్ళు మనుషుల పశువులా కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి. అటువంటి వాళ్ళు కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పిచ్చి పిచ్చిగా రాయడం అనేది చాలా బాధాకరం. మీరు పర్సంటేజ్
ముందు మంత్రి కొండా సురేఖ వివిధ కంపెనీల ఫైళ్లను క్లియర్ చేసేందుకు మంత్రులు డబ్బులు తీసుకుంటారని చెప్పిన మాటలు చర్చనీయాంశంగా మారాయి. పైగా ఫైళ్ల ఆమోదానికి తాను డబ్బులు తీసుకోనని, కానీ కాలేజీ భవనం కట్టాలని కోరినట్లు చెప్పారు. అందుకు అరబిందో ఫార్మా 4,50,00,000తో భవనం కట్టేందుకు ఒప్పుకున్నట్లు సభా వేదికపైనే వెల్లడించారు. అంతేకాదు, అరబిందో ఫార్మా ఫౌండేషన్ నూతన భవన నిర్మాణ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడడం ఇప్పుడు మరింత హాట్ టాపిక్ గా మారింది.
ఎక్కడి నుంచి తేవాలి 4.5 క్రోర్స్ అనేటువంటి ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి చూసినా కూడా నాకు ఎక్కడ దారి తెలియలేదు. మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్ గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి గారు చెప్పి వాళ్ళ హయ్యర్ వాళ్ళ CEO వాళ్ళు ఉంటారు, ఆ కంపెనీకి చెందినటువంటి ఓనర్స్ తోటి మాట్లాడి డెసిషన్ తీసుకుంటామని ఒక 3-4 సార్లు వాళ్ళు రావడము పోవడము, చివరకు వాళ్ళు ఈ 4.5 కోట్ల రూపాయలతోటి ఇది నిర్మాణం చేస్తామని వాళ్ళు ఒప్పుకున్నప్పుడు అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇది అసలు నేను కట్టగలుగుతానా మనము అన్నప్పుడు వారు ఓకే చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం వేసింది. ఎంతో ఎగ్జైటెడ్ తో కలెక్టర్ గారికి కూడా చెప్పారమ్మా మనకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా అంటే వెంటనే మేడం గారు కూడా నాకు కాపీ పంపించండి మేడం, ఎంత తొందరగా పంపిస్తే అంత తొందరగా నేను డిస్మేటల్కి ఆర్డర్ చేసి ముందు డిస్మేటల్ చేయించే ఎక్కడి నుంచి తేవాలి 4.5 క్రోర్స్ అనేటువంటి ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి చూసి